ఏ వెంకయ్య ఎందుకు డిస్టర్బ్ చేసినవాలా నీ వల్ల నా చదువు అంతా పాడవుతుంది తెలుసా నీకంత డిస్టర్బ్ గా ఉంటే లోనికి వెళ్ళి చదువుకో అంటే నువ్వు ఇక్కడేదో ఘనకార్యం చేసినావని నేను లోనికి వెళ్ళి చదవాలా నువ్వే పెరట్లోకి వెళ్ళి బొమ్మలు చెక్కోపో నువ్వే నోరు మూసుకొని లోనికి చదువుకో అయి నన్ను నోరు మూసుకోమంటావా చదువుకోనికుండా డిస్టర్బ్ చేస్తున్నాడు చేస్తాడు రా చేస్తాడు ఎందుకు చేయడు కూసే గాడిదొచ్చి మేసే గాడి దడగొట్టిందని తను బాగుబడ్డు ఇంకోని బాగుపడినవాడు ఇట్లా రాజు చెప్పండి ఈ బొమ్మలు శిల్పాలు చక్కడం మానేసి చదువుకునేడు నేను చదువుకోను చదువుకోవా చదువుకోకుండా గాడిదలు వేస్తావా చిత్రకారును శిల్పిన అవుతాను చిత్రకారుడు ఓ శిల్పి అవుతావా రే రోడ్డు మీద బొమ్మలు గీస్తే చిల్లరేస్తారు చూడు అవి ఏరుకోవడానికి తప్ప ఎందుకు ఈ కళలు మీ అన్నయ్యని చూడు ఎంత చక్కగా చదువుకుంటున్నాడు వారికి బంగారు లాంటి భవిష్యత్తుంది నువ్వు అడుక్కు తింటా రోడ్డు మీద నాకేమంత కర్మ పట్టలేదు నేను మద్రాసు వెళ్తాను మద్రాసా అవును నేను ఇక్కడ చదువుకోను మద్రాసు వెళ్ళి ఫోటోగ్రఫీ నేర్చుకుంటాను నేను పంపకపోతే మీకు చెప్పకుండా పారిపోతాను పారిపోతావా